Hi guys, welcome back to my channel. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. సో ఆల్రెడీ వినాయక చవితి అయిపోయింది అనుకోండి, ఇది అయిపోయిన తర్వాత vlog. సో ఫస్ట్ అయితే నేను early morning around five thirty సిక్స్కే లేచేసాం అనమాట, because కిట్టుకు ఆఫీస్ ఉంది. సో త్వర త్వరగా కుకింగ్ చేసేసి ప్రసాదం పెట్టేసి వెళ్ళిపోవాలని. సో తలస్నానం అంతా చేసేసి ఫ్రెష్ అప్ అయిపోయి నేనైతే చాలా తక్కువ తక్కువే చేస్తున్నాను because ఇద్దరమే, అండ్ ఇక్కడ మాకు పక్కా ఇంటి వాళ్ళు కూడా ఎవరు తెలీదు సో ఇవ్వడానికి. సో నేనేం చేస్తున్నాను అనేది చెప్పేస్తున్నా. బెల్లపు తానికలు, పాయసం అండ్ ఉండ్రాలు కూడా చేశాను. అండ్ ఆల్సో కొంచెం వడపప్పు అండ్ చోలే కూడా పెట్టేశాను అనమాట. సో ఫస్ట్ అయితే ఇక్కడ బెల్లపు తాలికలకు రెడీ చేస్తున్నాను. నేను ఆల్రెడీ పాకం పెట్టేశాను అనమాట. సో కొద్దిగా పాకం వేసుకుంటున్నాను నేను ఆ కడాయిలో. పాకం పాకం వేసుకుని అందులోనే రైస్ ఫ్లోర్ వేసుకుంటే మగ్గ పెడుతున్నాను అనమాట. ఉక్కబెట్టడం అంటారు కదా, సో అది చాలామంది చాలా రకాలుగా చేస్తారు. నేనైతే ఇలా చేస్తాను. సో that ఇంకా స్టీమ్ పెట్టే పని లేదనమాట, డైరెక్ట్గా మనం యూస్ చేసేసుకోవచ్చు. అండ్ ఓన్లీ బియ్యపిండి వేస్తే మనకి బియ్యపిండి ఓన్లీ చప్పగా ఉంటుంది కాబట్టి నేను కొంచెం తాలికలకు కూడా పాకం పెడితే ఏంటంటే తాలికలు కూడా కొంచెం స్వీట్ అవుతాయి. సో నేను అందుకు అలా చేసుకుంటాను. కొంచెం వాటర్ యాడ్ చేసుకుని ఇలా మొత్తం దాన్ని దగ్గరకు వచ్చేలా అంతవరకు కలుపుకోవాలన్నమాట. సో that అది మంచిగా మిక్స్ అవుతుంది అండ్ దాన్ని మనకు నచ్చిన షేప్లో మనం చేసుకోవచ్చు. సో నేనైతే మిల్క్ పెట్టేసుకుంటున్నాను. నేను ఇక్కడ ఆల్మోస్ట్ లైక్ ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు తీసుకున్నాను, ఒక పావు లీటర్ వరకు తీసుకున్నాను.
ఇది కాకుండా ఇంకోటి ఉండేది కదా.
అందులో కొంచెం సగ్గుబియ్యం యాడ్ చేస్తున్నాను అనమాట టేస్ట్ కోసం. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే you can skip it.
కిట్టు కొత్త ఎందుకు తీస్తున్నావు Kit? ఇస్తాం కదా కిట్టు స్పూన్లు.
So అది బాగా కలిపేసుకున్న తర్వాత ఈ చేసుకున్న తాలికలు అయితే వేసేసుకుంటున్నాను. కొంచెం అది బాగా మరిగిన తర్వాత దాన్ని క్యాప్ పెట్టేసుకుని మంచిగా అది కుక్ అవ్వాలన్నమాట. తాలికలన్నీ మనకు మెత్తగా అయిపోవాలి. సో అంతసేపు వరకు మనం కుక్ చేసుకుంటూ ఉండాలి. అండ్ లాస్ట్లో మనం కొంచెం పేస్ట్ తీసి రెడ్ పెట్టుకోవాలన్నమాట. సో దాన్ని మనం యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను పేస్ట్ యాడ్ చేస్తున్నాను. సో అదే బియ్యం పేస్ట్ ఏదైతే ఉంటుందో, సో that ఏంటంటే థిక్గా అవుతుంది అనమాట. తాలికలు అనేవి పాలు అంటే లిక్విడ్ దాంట్లో కాకుండా కొంచెం థిక్గా అవుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అండ్ ఇది బాగా చల్లారాక మీరు బెల్లపాకం వేసేసుకోండి, అంతే తాలికలు రెడీ అయిపోతాయి. సో ఇక్కడైతే నేను ఫూల్ మక్ని పాయసం చేస్తున్నాను అనమాట. ఇది ఇది కొంచెం హెల్దీ వర్షన్లో మనం ఇక్కడ నేను బెల్లం యూజ్ చేశాను, మీరు బెల్లం బదులు డేట్ సిరప్ యూజ్ చేస్తే ఇంకా ప్రాపర్ హెల్దీ వర్షన్ అయిపోతుంది. సో నేను ఇక్కడ గీ యాడ్ చేసుకుని ఫుల్ మక్ని యాడ్ చేసేసుకున్నాను. అది కొంచెం రోస్ట్ చేసుకోవాలి, సో that ఆ పచ్చి వాసన ఏం లేకుండా ఉంటుంది అనమాట. సో అది కొద్దిగా బ్రౌన్ వచ్చేసిన తర్వాత నేను ఇక్కడ మిల్క్ పెట్టేసుకున్నాను. సేమ్ మనం పాయసం ఎలా చేస్తామో అలాగే same as it is. So పా పాలు వేసేసుకుని అందులో కొంచెం నేను సగ్గుబియ్యం కూడా యాడ్ చేసుకున్నాను. అది బాగా మరిగిన తర్వాత ఫూల్ మక్ని అయితే యాడ్ చేసేస్తున్నాను అనమాట. మీరు ఫూల్ మక్ని యాడ్ చేయగానే మీకు మెత్తగా అయిపోతుంది. ఒక్క ఫైవ్ టెన్ మినిట్స్కి ఇలా పొంగి వచ్చిన తర్వాత ఫూల్ మక్ని మెత్తగా అయిపోతుంది కొంచెం. అండ్ ఆ మెత్తగా అయిపోయిన తర్వాత పా మనం పాలని చల్లారి పెట్టుకుని చల్లగా ఉన్న పాకాన్ని యాడ్ చేసేసుకోవడమే. దీన్ని నేను డీటెయిల్ రెసిపీ యూట్యూబ్ షార్ట్స్లో పెడతాను, ఎవరికైనా కావాలంటే ప్లీజ్ తప్పకుండా చూడండి. సో ఇది మంచిగా మనం మరిగించుకోవాలన్నమాట. సో అది మెత్తగా అవ్వాలి. క్యాప్ పెట్టుకుని ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ఉంచితే అది మంచిగా మెత్తగా అయిపోతుంది. ఆ తర్వాత మెత్తగా అయిన దాంట్లో మనం పాకం యాడ్ చేసుకోవాలన్నమాట. సో that ఆ పాలు కూడా చల్లగా ఉండాలి కొద్దిగా. సో అప్పుడు మనకి విరగవు అన్నమాట. అండ్ ఇక్కడ నేను డ్రై ఫ్రూట్స్ యాడ్ చేస్తున్నా, లైక్ క్యాష్యూ, కిస్మిస్ అండ్ సన్ఫ్లవర్ సీడ్స్ అయితే యాడ్ చేసి వేసేసాను అందులో. సో ఇక్కడైతే నేను ఉండ్రాలకే చేస్తున్నాను అనమాట. ఇందులో నాకు శనగపప్పు లేదు, సో నేను అది యాడ్ చేసుకోలేదు. వాటర్ యాడ్ చేసి కొంచెం జీరా అండ్ కొంచెం ఉప్పు యాడ్ చేసేసి ఇది రవ్వ, రైస్ రవ్వ యాడ్ చేసుకొని మంచిగా దాన్ని ఒక దగ్గరకు తీసుకొచ్చేసి రౌండ్ ఉండరాలు చుట్టేసాను అనమాట. అంతే. నేను మిస్ అయింది శనగపప్పు. శనగపప్పు ఉండుంటే ఇంకా అథెంటిక్గా ఉండేది. సో నా దగ్గర అది లేదు కాబట్టి నేను నార్మల్గా చేసేసాను. అండ్ ఇక్కడ పులిహోరకి చేస్తున్నాను అనమాట. రైస్ ఆల్రెడీ పెట్టేసాను, అందులో కొంచెం సాల్ట్ అండ్ పసుపు యాడ్ చేసేసాను. సో ఇక్కడ ఫస్ట్ నేను పచ్చిమిర్చి అండ్ కరివేపాకు సపరేట్గా ఫ్రై చేసుకుని అండ్ ఆ తర్వాత పల్లీలు అండ్ క్యాష్యూస్ ఫ్రై చేసుకుని ఇందులోనే నేను పోపు సామాన్లు వేసేస్తున్నాను. కొంచెం ఆవాలు, జీలకర్ర అండ్ మినపప్పు అండ్ రైస్లో కొంచెం నిమ్మకాయ పిండేసాను. నిమ్మకాయ పులిహోర చేస్తున్నాం, సో నిమ్మకాయ పిండేసి అది మంచిగా మిక్స్ చేసి ఈ పోపు సామాన్లన్నీ యాడ్ చేసేసాను అనమాట. సో పులిహోర కూడా రెడీ అయిపోయింది. నేను చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చేశాను, సో that అందుకే నేను రెసిపీస్ అన్నీ షూట్ చేయలేకపోయాను, because నాకు టైం ఒకటి అయిపోతుంది అండ్ పూజ ఒకటి ఇంకా కంప్లీట్ అవ్వాలని చెప్పి. సో మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు మీ వినాయక చవితి అనేది ఆ కమెంట్ సెక్షన్లో చెప్పండి. మేమైతే చాలా సింపుల్గానే చేసేసుకున్నాం, బొమ్మ తెచ్చుకున్నాం. అండ్ మాకు ఇక్కడ బొమ్మ ఆల్మోస్ట్ ఫోర్ హండ్రెడ్ కాదు eight hundred eight hundred rupees అయింది బొమ్మ ఒక్కటే. సో మాది ఫస్ట్ టైం కాబట్టి పెళ్ళైన తర్వాత అని చెప్పి మేము కూడా చేసుకున్నాం అన్నమాట. చాలా సింపుల్గానే చేసుకున్నాము నాకు వచ్చిన ప్రకారంలో. లాస్ట్ టైం వరలక్ష్మి వ్రతం చేసుకున్న దానికి కొంతమంది కమెంట్ లైక్ ఒక కమెంట్ చేశారు ఒకళ్ళు, ఇలా చేయకూడదు ఇలా చేయాలని చెప్పి. సో నేను నేర్చుకుంటాను. సో ఇప్పుడు కూడా కమెంట్ చేయండి నేను ఏమైనా మిస్టేక్ చేస్తే. అండ్ ఇది వీడియోలో మీకు లెఫ్ట్ హ్యాండ్ కనిపిస్తుంది, కానీ ఇది నా రైట్ హ్యాండ్, because అది మీకు రిఫ్లెక్షన్ వల్ల అలా కనిపిస్తుంది. సో అది. అండ్ ఇక్కడైతే అట్టాకు మీద ఫ్లవర్ పువ్వులతో డెకరేషన్ చేసేసి మొత్తం బొట్లన్నీ పెట్టేసి అరిటాకు మీద ఫ్రూట్స్ అండ్ కొన్ని స్వీట్స్ అండ్ నేను చేసుకున్నవన్నీ ప్రసాదాలు అన్నీ పెట్టాను అనమాట. ఇక్కడ నేను ఫుల్ మక్ని పాయసం, పులిహోర, మోదక్ స్వీట్స్, కొంచెం సున్నుండలు, ఉండరాలు అండ్ శనగలు అండ్ వడపప్పు అండ్ కొంచెం నేను చేసిన సలివిడి పెట్టేశాను అనమాట. నేను పూజకు మొత్తం రెడీ చేసేసాను. అండ్ మేము దీపాలు పెట్టేసుకున్నాము, I mean దీపం పెట్టేసాము. ఇద్దరికి మంత్రాలు అండ్ స్టోరీ రాదు కాబట్టి యూట్యూబ్లో పెట్టుకుని అది వింటూ మేము పూజ చేసేసుకున్నాం అనమాట.
మందు
మెయిన్ వాళ్ళు నేను రెడీ అయిపోయి వచ్చేసాను. కిట్టు అదంతా సెటప్ చేసేసారు అండ్ కొబ్బరికాయ కూడా కొట్టేసాం అనమాట. మా పూజ అయితే చాలా చాలా బాగా జరిగింది. నేను ఈసారి శారీ కట్టలేకపోయాను because చెప్పాను కదా టైం లేదు. సో ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అవ్వడానికి నాకు ఇంకా డ్రెస్సే వేసేసుకున్నాను అనమాట, కొత్త ఒక డ్రెస్సు.
కడుపులోనే మహాశివుణ్ణి దాచుకుంటాడు.
అండ్ పువ్వులు ఇక్కడ పట్టుకుని కూర్చున్నాను.
రోజులకి ఈ విషయాన్ని తెలుసుకున్న పార్వతీదేవి శ్రీ మహావిష్ణువుని సహాయం కోరగా ఆయన బ్రహ్మ సాయంతో నందిని తీసుకుని గంగిరెద్దులు ఆడించే వారిగా వెళ్ళి గంగిరెద్దుని గజాసురుడికి ముందుని ముందుకి ఆడిస్తారు.
కథ అయిన తర్వాత దేవుడికి వేసేసి ఇంకా దండం పెట్టేసుకుందామని చెప్పి. సో మీది ఎలా జరిగింది, ఇప్పుడు ఇందులో కూడా ఏమైనా మిస్టేక్స్ ఉంటే నాకు కమెంట్ చేయండి, సో that నేను నెక్స్ట్ టైం అలాంటి మిస్టేక్ రిపీట్ చేయకుండా చేస్తాను. అండ్ లాస్ట్ టైం చెప్పారు
దానితో తన్మయత్వంతో పొందిన గజాసురుడు ఏం కావాలో కోరుకోమని చెప్తాడు.
తమలపాకుతో పూజ చేయమన్నారు, బట్ ఇక్కడ దొరకదు.
దీంతో విష్ణుమూర్తి శివుడిని తిరిగి ఇచ్చేయమని కోరగా తన దగ్గరికి వచ్చింది సాక్షాత్తు శ్రీ మహావిష్ణువేనని అర్థం చేసుకుని గజాసురుడు నందీశ్వరుడిని తన పొట్ట చీల్చమని, ఆ తర్వాత తన తలని లోకమంతా ఆరాధించబడేలాగా చెయ్యమని, తన చర్మాన్ని శివుడి వస్త్రంలా ధరించమని కోరుకొని మరణిస్తాడు.
సో దొరికిన వాటితోనే చేసాం. లక్కీగా లాస్ట్ ఈసారి దొరికింది తమలపాకు, సో అది చేసేసాం అనమాట. కొంచెం పసుపుతో దేవుణ్ణి పెట్టి అండ్ పక్కన వినాయకుడిని పెట్టామన్నమాట.
శివుడి రాక గురించి విన్న పార్వతీదేవి చాలా సంతోషించి భర్త రాక సందర్భంగా అందంగా సిద్ధమయ్యేందుకు నలుగు పెట్టుకుంటూ ఆ నలుగు పిండితో ఒక బాలుడి రూపాన్ని తయారు చేసి దానికి ప్రాణం పోసి ద్వారం వద్ద నిలబెట్టి ఎవరినీ రానివ్వవద్దని చెప్పి స్నానానికి వెళ్తుంది.
ఆపేసి దీన్ని.
ఆ బాలుడు సాక్షాత్తు పరమేశ్వరుణ్ణి ఎదుర్కోగా ఆయన కోపంతో బిడ్డ శిరస్సుని ఖండించి లోపలికి వెళ్తాడు. అప్పటికే స్నానం ముగించుకొని అలంకరించుకున్న పార్వతీదేవి భర్తని చూసి సంతోషించి ఆయనతో మాట్లాడుతుంది. కాసేపటికి బయట ఉన్న బాలుడి ప్రస్తావన రాగా శివుడికి అతను తమ బిడ్డ అని పార్వతీదేవి చెబుతుంది. శివుడి బాధతో గజాసురుడు తలను ఆ పిల్లవాడికి అతికించి అతడిని బ్రతికిస్తాడు. గజం ముఖం ఉండటం వల్ల వినాయకుడు గజాసురుడిగా పేరు పొందాడు. అతడి వాహనం వీడు అనే ఎలుక. రోజుల తర్వాత.
సో ఫైనల్లీ మా పూజ అయితే అయిపోయిందనమాట. అండ్ ఈవినింగ్ కూడా నేను దీపం పెట్టేశాను. సో నెక్స్ట్ డే మార్నింగ్కి నేను నిమజ్జనం చేసామన్నమాట. సో మాకు ఇక్కడ టెంపుల్ ఏం లేదు దగ్గరలో, సో మేమే నిమజ్జనం చేసేసాము. సో దీపం పెట్టేసి జస్ట్ ఒక సున్నుండ పెట్టాను అనమాట ప్రసాదం కింద. అండ్ ఈవినింగ్ బయటకు వెళ్ళాం. సో నేనైతే నా డిన్నర్ ఫినిష్ చేశాను, బెల్లపు తానికలు తినేసాను. అండ్ ఇక్కడ నెక్స్ట్ డే మార్నింగ్ నేను స్నానం అవన్నీ చేసి కొంచెం అగరబత్తి వెలిగించి, అండ్ ఆల్రెడీ కిట్టు వెళ్ళే ముందు పూజ చేసేసి ఆ ప్రసాదం పెట్టేశారనమాట. సో నేను మళ్ళీ ఒకసారి అగరబత్తి వెలిగించి దండం పెట్టుకుని నిమజ్జనం చేసేస్తున్నాను. ఫస్ట్ పసుపు వినాయకుడిని పెట్టేసి అండ్ ఫ్లవర్స్ అవన్నీ వేసేసి అండ్ వినాయకుడిని నిమజ్జనం అయితే చేసేసాను అనమాట. సో ఇది నాకు ఫస్ట్ టైం, సో బాగానే చేశాను అనుకుంటున్నాను. కమెంట్ చేయండి అండ్ మీరు ఎలా చేసుకున్నారో కూడా please let me know in the comment section. And మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please do like, share and subscribe. Thanks for watching. Meet you guys in next video. Bye guys.